జై సోమనాథ. సోమనాథ శతకంలోని 38వ శతక పద్యం. రచన తాత్పర్యం సోమనాథ మహర్షుల వారు. అండపిండమగును బిందునాదంబున, అండపిండమగును బిందునాదంబున, ఆడు శ్వాసలు సూర్య చంద్రనామమున, ఆ నాద బిందువే ఆత్మరూపం బగును, ఆ కాంతి పేరు నిరంజనుడే సోమా, ఆ కాంతి పేరు నిరంజనుడే సోమా. తాత్పర్యం. ఓ సోమ, ఈ సృష్టి రహస్యం బాగా విచారించి సత్యం తెలుసుకోవాలంటే చాలా కష్టం. ఆదిలో బిందునాద శబ్దములైనట్టి చైతన్య శక్తి వలన ప్రకృతి సిద్ధంగానే అండం కలుగుతుంది. అలాగే ప్రకృతి తత్వములైన వైబ్రేషన్స్, ప్రకంపనాలు, సంకేతాల ద్వారా పిండం తయారవుతుంది. ఆ విధంగా సూర్య చంద్రులతో సహా సృష్టిలోని సర్వగోళముల నుండి వెలువడినట్టి ప్రసార శక్తుల చేత పిండమునకు శ్వాసరూపం కలుగుతుంది. ఈ విధమైన శక్తుల యొక్క నాదబిందువుల కాంతియే ఆత్మస్వరూపం అనబడుతుంది. అంతేకాని ఈ సృష్టి కార్యమును ఒకరు నిర్ణయించుటకు గాని, ఒకరు జరిపించుటకు గాని, ఒకరు తొలగించుటకు కాని కర్తలు అనునట్టి ఏ దేవుడు కాని ఎవరూ లేరు. ఈ సత్యమును, ఈ సృష్టి రహస్య కార్యమును సాధన ద్వారా తెలుసుకొనగలవు. ఆ విధంగా నీకు యోగం సిద్ధించినప్పుడు ఇంతవరకు తెలిపినట్టి ఆత్మ అనెడి కాంతి నాలో కూడా ఉన్నదని నీకు బోధపడుతుంది. జై సోమనాథ.